హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ట్రైన్ ఆగింది, ఇప్పుడు వెళ్తుంది ట్రైన్. నాకు ఆకలి వస్తుందని పాప్కార్న్ తింటున్నాను. చూడండి, మీకు కూడా కావాలా తినండి. ఇప్పుడు ట్రైన్ వెళ్తుంది.
నువ్వు కూర్చునేవా ట్రైన్లో? నువ్వు కూర్చునేవా?
ఇక్కడ నేనున్నా, పైన మా అక్క పనుకుంది. ఇప్పుడు మా బావ వాళ్ళ ఇంటికి కొంచెం దగ్గరలో చేరుకున్నాం. ఇంకా కొంచెం దూరం వెళ్తే ఇల్లు వచ్చేస్తుంది. స్టేషన్ లో మా బావ ఉంటాడు, ఆ వీడియో కూడా చూపిస్తాం. బాయ్.
మాట్లాడు. ఏం పేరు? రెడీ. ఏం పేరు? అవునా?
ఫ్రెండ్స్, ఈమె మాకు ట్రైన్ లో గడిచింది, కలిసింది.
You talk
washroom వెళ్ళేటప్పుడు ఇలా ఇలా అంటుంది.
You talk in English.
Not like that. He this like he's telling. I'm telling this like he's telling come here, friend. He's telling.
నీకొచ్చాయి.
This girl only.
You are talking.
He will say.
You talk Telugu. Telugu no problem.
No problem. You talk in Telugu also.
Telugu You talk no problem.
తెలుగులో మాట్లాడు.
నాకు అక్క అన్నయ్య పరిచయం అయ్యారు
అని చెప్పు. ట్రైన్లో పరిచయం అయినారా? ఇందాక మాట్లాడు, మంచి చెప్పినావు కదా.
అక్క అన్నయ్య ట్రైన్ లో పరిచయం అయ్యారు అని చెప్పు.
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 మేమంట ఆమెకి పరిచయమైనామంట. ఈమె ఇందాక నుంచి మన మదర్ కి చెప్తుంది, ఇట్లా హార్ట్ షేప్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈమె పేరేంటిదో అడుగుదాం.
అడగండి.
నిశాన్వి.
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 ఓకే, బాగుంది. ఓకే మరి బాయ్. చెప్పరాదు.
ఆర్య.
ఆర్య
ఆర్య
తెలుసా నీకు ఆర్య అంటే?
ఈమె పేరు అది తెలుసు కాదు, నాన్న పట్టాడు.
బాగుంది.
ఆర్య డాడీ పెట్టాడు.
गाँव
ఆర్య మా నాన్న పట్టాడు.
अलापुर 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 के रास्ता पार हुए।
అవునా?
సూపర్ ఉన్నాయి.
वन क्या?
ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఇప్పుడు ఊరికి దగ్గరలో చేరుకుంది.
हाँ, वन की तरह ही
నెక్స్ట్ స్టేషన్ దిగాలి.
ఓకేనా మరి?
రెడీగా ఉన్నాం మేము.
सामने तरफ है।
వీళ్ళు కూడా అక్కడనే అంట.
हाँ हाँ हाँ, फिर फर्स्ट आने का
మేము ఎక్కడైతే ఉన్నామో హైదరాబాద్, ఈమెనే ఈమె హైదరాబాద్ మేము ఉన్నాము, వీళ్ళు కూడా అక్కడనే ఉన్నారంట.
उधर से फर्स्ट। हाँ, उधर का फर्स्ट इधर को होता।
కర్నూలులో దిగుతాం కదా ఫ్రెండ్స్, ఈమె కూడా అక్కడనే దిగుతుందంట.
नहीं, इधर को इधर फर्स्ट
ఇప్పుడు ఊరికి దగ్గరకు వచ్చినాం. నైట్ అయినా ఇప్పుడు వెళ్తున్నాం. నైట్ మేము మ్యారేజ్కి వెళ్తున్నాం అంటున్నాం కదా, ఈమె కూడా మ్యారేజ్కి వెళ్తుందంట. మేము ఎవరి మ్యారేజ్కి వెళ్తున్నాం అంటే మా బావ వాళ్ళ కాదు, బ్రదర్ ఇలా అంకుల్ అన్న సరిపోతుంది.
చెప్పు చెప్పు, ఎవరి మ్యారేజ్ పోతున్నావు నువ్వు?
బ్రదర్ ఇల్లా. బ్రదర్ ఇల్లా కాదు, బ్రదర్ ఇల్లానే ఇంగ్లీష్ లో. అంకుల్ అని పెట్టు. అంకుల్ని మామ అని చెప్తారు. మామ.
ఎస్ బ్రదర్ ఇలా, ఎస్ కరెక్ట్.
నువ్వు నువ్వు ఎవరు పెళ్లి పోతున్నావు?
నువ్వు ఎవరో పెళ్లి పోతున్నావు తెలియదా?
నాకు తెలియదు అంటుంది.
ఓకే మరి బాయ్ చెప్పరి.
Bye friends, wish you all.
ఎవరిని? Okay bye. ఇట్లా పెట్టాలి ఇట్లా. ఓకే.
అట్లా అంతా ముత్తైదులే కదా. అట్లా అట్లా తలలోంచి ఇప్పుడు వేసేయండి ఇంకా.
నేను ఫోటో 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 దించే.
ఫోటో ఏం కాదు, ఫోటో కూడా కొడుతున్నారు.
అందరు పడని మామూలు కొట్టాక మళ్ళా.
ఓకే, ఆమె వల్లే, ఆమె వాడలే. అక్క నువ్వు అనలే.
ఇవన్నీ మామూలుగా అయితే పందిరి వేసిన తర్వాత
ఇది రియని అవి ఆ జంతలు అన్ని
ఇది మళ్ళా గిన్నెకి
గిన్నె గిన్నెకి ఎత్తుకునండి.
కిందకి చల్లాకరి.
కిందికి చల్లాకరి తొక్కని చోట్ల చల్లాల.
ఏదో ఒక్కసారి ఒక ఫోటోకి నిలబడరి, ఫోటోకి నిలబడరు. అయితే ఇప్పుడు లెక్క సరిగా రాలే. ఆమె ఆమె ఇటు రానరా. ఇదో ఇప్పుడు లెక్క పెట్టరు తలకాయ ఆ చేతులు ఫోటోకు. ఓకే ఓకే.
ఇవన్నీ వీడియో తీసుకొని బాబాయ్.
వాళ్ళకి ఐదు వందల పదహారు వాళ్ళకి.
ఐదు వందల పదహారు లేకు.
అయిపోయింది. ఫోటో తీయాలా? ఓకే.
ఐదు వందల పదహారు.
<laughs>
మీ అత్తలకి ఐదు వందల పదహారు.
చేయడము పడతాం పంచాయతీలు కానీ వాడం.
అది కూడా అది ఏటి మూలకు పెట్టు అట్లే ఆ మూలకి తూర్పు కానీ ఏటి కానీ.
నేనేమో నాలుగు పెట్టి బేటనే పెట్టినారని నేను అనుకున్నా.
మేము అనుకుంటే నీళ్ళు
మేము మీకేం రాకూడదని.
రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా ట్రైన్లో నుంచి ఆటోకి ఎక్కి మా ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు మా బస్ ఎక్కి వచ్చినాం నైట్ లోపు. ఆ, ఇప్పుడు పొద్దునైంది. లేచి లేచి గొర్రెలు తాకేసుకున్న చూడండి వెనకాల. కాలేదు ఫ్రెండ్స్, ఫోర్ ఇట్లా ఫైవ్ అవుతుంది ఫ్రెండ్స్, ఫైవ్. ఈమె కూడా పూసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మా డాడీ చాయ్ తాగుతున్నాడు, మా మమ్మీ వస్తుంది చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాయ్ తాగండి ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్, పెళ్లి కొడుకు ఈయననే పెళ్లి కొడుకు.
కనబడట్లే.
ఈయన పెళ్లికే వచ్చినాం మేము. మా బావ.
ఓకే, బాయ్ చెప్తా.
బాయ్.